బీసీ కమిషన్ని ఖమ్మం జిల్లాకు పంపించి బీసీల సమస్యలపై అధ్యయనం చేయడానికి ఇక్కడికి పంపించిన ప్రభుత్వానికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మీ కమిషన్ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది సార్. మా యొక్క సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. స్థానిక సంస్థల్లో అదేవిధంగా చట్టసభల్లో ముఖ్యంగా ఒక బీసీ ముఖ్యమంత్రిగా ఉండాలనేది మా బీసీ వర్గాలందరి యొక్క కోరిక సార్. దానికోసం మీ యొక్క బీసీ కమిషన్ ద్వారా స్థానిక సంస్థల్లో జనాభా దామాషా ప్రకారం బీసీ రిజర్వేషన్ కేటాయించాలని, అదేవిధంగా చట్టసభల్లో కూడా బీసీ రిజర్వేషన్ కల్పించాలని కోరుకుంటున్నాం సార్. ఇకపోతే మనం ఏదైతే ఉందో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల గురించి కూడా పునః పరిశీలించాలని మిమ్మల్ని కోరుతున్నాం సార్. అదేవిధంగా జీవో నెంబర్ 29 ద్వారా బీసీలకు అన్యాయం జరుగుతుంది సార్. జీవో నెంబర్ 29 కూడా రద్దు చేయాలని మిమ్మల్ని కోరుతున్నాం సార్. అదేవిధంగా అనంతరామన్ కమిషన్ వారు చెప్పారు సార్, చేపలు పట్టడమే మా యొక్క ప్రధాన వృత్తి, మా జన్మ హక్కు, భీష్మ పితామహుడి దగ్గర నుంచి కూడా చేపలు పట్టడమే బెస్తలకి హక్కుగా ఉంది సార్. దాన్ని గతంలో అనంతరామన్ కమిషన్ వారు చెప్పారు. అదేవిధంగా గత ముఖ్యమంత్రి గారు కూడా శాసనసభలో తెలియజేయడం జరిగింది. కాబట్టి మా హక్కుల్ని కాపాడుతూ ఇతర కులస్తులు ఏదైతే ఈ యొక్క చేపలు పట్టే వృత్తి మీదకి వస్తున్నారో, మాకు ఉన్న చెరువులు ఆ చేపలు పట్టడానికి మాకు సరిపడా వేతనమే లేదు సార్. కానీ ఇతర కులాలు రావడం వల్ల మాకు పూర్తి అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది మైగ్రేట్ అయిపోయి చెరువుల దగ్గర వాళ్ళకి ఉపాధి లేక జిల్లా కేంద్రాలకు, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి మా యొక్క వృత్తిని కాపాడుతూ చట్టం చేయాలని లేదా జీవో తీసుకురావాలని మిమ్మల్ని కోరుతున్నాం సార్. అదేవిధంగా ముదిరాజులు విషయానికి వచ్చినట్లయితే వాళ్ళు సీజనల్ పండ్ల వ్యాపారం.
ఇప్పుడు మీ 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 పేరుల గురించి మీరు మాట్లాడకండి.
Okay okay sir, okay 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 sir, thank you.
మీదేందో మీరు చెప్పండి.
అదేవిధంగా మాకు ఈ యొక్క భద్రాచలం నుంచి అదేవిధంగా నదీ పరివాహక ప్రాంతం ఎక్కడుంటే అక్కడ బెస్తలు ఉంటారు కాబట్టి వాళ్ళు ఏదైనా పని మీద ఖమ్మం జిల్లా కేంద్రానికి వచ్చినప్పుడు వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మాకు ఒక స్థలం కేటాయిస్తే మేము ఇక్కడ ఆఫీస్ కట్టుకుంటాం సార్, వసతి గృహం కూడా ఏర్పాటు చేసుకుంటాం మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్. అదేవిధంగా మత్స్యకార వృత్తిలో ఉన్న వాళ్ళు చాలామంది రాత్రి అనక పగలనక చెరువుల్లో ఉండి వాళ్ళు వృత్తి కొనసాగిస్తున్నారు సార్. వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, 10 లక్షలు కోరుతున్నాం. అదేవిధంగా ఆసరా పెన్షన్ కూడా 5,000 ఇవ్వాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్. అదేవిధంగా ముఖ్యంగా మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే మా ఆంధ్ర మైగ్రేటెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దొంగ కుల సర్టిఫికెట్లు ఇటీవల కాలంలో మేము చూసాం సార్. ఉదాహరణకి నేనే ప్రత్యక్షంగా ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు సూర్యబలిజ అనే కులానికి సంబంధించిన వ్యక్తి బెస్తా అనే సర్టిఫికెట్ అప్లై చేసుకుని వచ్చి ఉన్నారు సార్. అయితే ఏంటంటే
చెప్పండి చెప్పండి.
సూర్యబలిజ అనే వ్యక్తి బెస్తా అనే సర్టిఫికేట్ అప్లై చేసుకున్నారు సార్. నేనే అడిగాను, అదేంటమ్మా మీరు బెస్తా కాదు కదా సూర్యబలిజ అని ఉంది కదా, మీ తాత తండ్రులది బెస్తా అని ఎందుకు అప్లై చేశారంటే ఆంధ్రాలో మమ్మల్ని సూర్యబలిజ అంటున్నారు, మన తెలంగాణలో బెస్తా అంటున్నారు సార్. కాబట్టి అతను అప్లై చేసుకున్నారు. అట్లాంటి వాళ్ళు ఎంతోమంది అప్లై చేసుకొని మా యొక్క కుల దొంగ సర్టిఫికేట్ తీసుకున్నారు. కాబట్టి మీకు మా యొక్క చేతులు జోడించి నమస్కరించేది ఏంటంటే మా యొక్క కుల సంఘం ధృవీకరణ పత్రం ఇచ్చిన వారికి మాత్రమే బెస్తా కుల సర్టిఫికెట్లు ఇవ్వాలని మిమ్మల్ని కోరుకుంటూ నా యొక్క గొప్ప అవకాశం ఇచ్చినందుకు thank you sir.
Thank you. Next.
Sir, next token number 9, Mosam Yugandhar, BCA హక్కుల.